Welcome to journalist TV news. దక్షిణ అయోధ్యగా పేరొందిన భద్రాచల రామాలయ అభివృద్ధిపై పాలక ప్రభుత్వాలు శీతకన్ను ప్రదర్శిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు దాటినా రాముని పట్ల సానుకూలంగా స్పందించకపోవడం గమనార్హం. శ్రీరామనవమికి రాముల వారికి ఇవ్వవలసిన గౌరవ మర్యాదలను గత బీఆర్ఎస్ ప్రభుత్వం మంటగలిపింది. ప్రతి ఏటా నవమికి ప్రభుత్వ లాంఛనాలతో పట్టు వస్త్రాలు సమర్పించాల్సిన ముఖ్యమంత్రి కేసీఆర్ తన నిర్లక్ష్యానికి నిదర్శనంగా నిలిచాడు. 2015 నుండి 23 వరకు ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ క్షమించరాని తప్పు చేశారు. 2015లో 100 కోట్ల రూపాయలతో రామాలయ అభివృద్ధి చేస్తామని హడావుడి చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం దేవుడికి ఇచ్చిన మాటను తూచ్ అన్నారు. 10 ఏళ్ల కాలంలో పాలకా వర్గాన్ని ఏర్పాటు చేయకుండా ఆసాంతం నిర్లక్ష్యం వహించారు. దేవునితో గేమ్స్ ఆడాడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. అభివృద్ధి హామీ సంగతి అటుంచితే ముఖ్యమంత్రి హోదాలో రాముల వారిని అడుగడుగునా అవమానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతున్నా భద్రాద్రి రాముని ఊసు ఎత్తడం లేదు. ఇప్పటికైనా రాముల వారి అభివృద్ధిపై నజర్ చేస్తారా, హామీ మాటలను గోదావరిలో కలిపేస్తారా అన్న అంశంపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
భక్తి దేవుడి మీద, చిత్తం చెప్పుల మీద అన్న చందంగా తయారైంది రాజకీయ పార్టీల పరిస్థితి. అధికారం వచ్చేంత వరకు కనపడ్డ దేవుణ్ణల్లా మొక్కుకొని, దేవుడా దేవుడా నాకు అధికారం అప్పగించే విధంగా ఆశీర్వదించండి, మళ్ళీ మేము మీకు తునమో పనమో మొక్కులు చెల్లించుకుంటామంటూ ఏ రాజకీయ పార్టీ నాయకులైనా దేవుడు కనపడాలని సాష్టాంగ నమస్కారాలు చేస్తారు. కానీ ఎందుకో 2014 తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత నిరాదరణకు గురైన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది సాక్షాత్తు దక్షిణ అయోధ్యగా పేరొందిన భద్రాద్రి రాముడని చెప్పవచ్చు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత ఒకే ఒక్కసారి ఆ వైపు కన్నెత్తి చూసి రాముల వారికి ముత్యాల తలంబ్రాలు పట్టు వస్త్రాలు సమర్పించి ఆ తర్వాత ఆ వైపు కూడా కన్నెత్తి చూడకుండా వెళ్ళిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా భద్రాచలం దేవస్థానం ట్రస్ట్ ఏర్పాటు విషయంలో ఏ మాత్రం కూడా పట్టింపు లేని ప్రభుత్వం ఏదైనా ఉందంటే గులాబీ పార్టీ అని చెప్పవచ్చు. 2014 నుంచి 2018 దాకా మొదటి దఫాలో కానీ, 2018 నుంచి 2023 దాకా రెండో దఫాలో కానీ ఎప్పుడు కూడా రాముల వారిని చిన్న చూపు చూసిన ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు చరిత్రలో నిలిచిపోతారు. ఎందుకంటే ప్రతి నవమి రోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముత్యాల తలంబ్రాలు పట్టు వస్త్రాలు సమర్పించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి ఎవరైనా వారి మీదే బాధ్యత. కానీ వాటన్నిటినీ తోసిరాదంటూ కేవలం మంత్రులతోటి ముత్యాల తలంబ్రాలు రాముల వారికి అప్పగించి ఏమాత్రం కూడా పట్టింపు లేని ముఖ్యమంత్రిగా కేసీఆర్ చరిత్ర సృష్టించారు. కానీ 2014 నుంచి 2023 దాకా అప్రతిహతంగా 9.5 నెలల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగిన భద్రాచలం దేవస్థానం ట్రస్ట్ ఏర్పాటు విషయంలో మీనమేషాలు లెక్కించారు. ప్రతి ఏటా ఎప్పటికప్పుడు నవమికి వచ్చినా ముక్కోటికి వచ్చినా ఎప్పుడు సందర్భం వచ్చినప్పుడైనా త్వరలో ఏర్పాటు చేయబోతున్నామంటూ మంత్రులు ప్రకటనలు చేశారు తప్ప ఇప్పటివరకు కూడా దానికి సంబంధించిన ట్రస్ట్ సభ్యుల్ని నియమించకపోవడంతో భద్రాచలం రామాలయ అభివృద్ధి అలానే ఉంది తప్ప ఏమాత్రం పురోగతి మాత్రం లేదని చెప్పవచ్చు. దాంతోపాటుగా 2015లో వచ్చినప్పుడు 100 కోట్ల నిధులు సమీకరిస్తాం, 200 కోట్లు తోటి భద్రాచలం రాముల వారి ప్రాంతాన్ని తిరుపతి దేవస్థానం తరహాలో అభివృద్ధి చేస్తామంటూ టెంపుల్ సిటీ ఏర్పాటు చేస్తామంటూ వాగ్దానాలు ఇచ్చి ఆ తర్వాత ఒక్క రూపాయి కూడా విధించకుండా వెళ్ళిన వ్యక్తి ముఖ్యమంత్రి కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని చెప్పవచ్చు. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిపోయి రెండో ఏడాది అడుగుపెట్టినా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే తరహాలోనే రాముల వారిపై చిన్న చూపు చూస్తున్నట్టుగా రాము భక్తులు ఆక్రోశాన్ని వెలగక్కుతున్నారు. ఎందుకంటే భద్రాచలం రాముల వారంటే దక్షిణ అయోధ్యకు పేరెనికి గనగా ఈ ప్రాంతంలో నడయాడిన రాముల వారి ప్రాశస్త్యం ప్రతి ఒక్కరు తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే భక్తులు, ఇటు తెలంగాణ నుంచి వచ్చే భక్తులు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ అంటే 4 రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు నిత్యం రాముల వారిని దర్శించుకుంటారు, తమ మొక్కులు చెల్లించుకుంటారు. అటువంటి ప్రాశస్త్యం ఉన్న భద్రాచలం రాముల వారి ట్రస్ట్ బోర్డు ఏర్పాటు విషయంలో ఎందుకో ప్రభుత్వాలు శీతకన్ను పెట్టి అని చెప్పవచ్చు. ఎందుకంటే ట్రస్ట్ బోర్డు ఉంటేనే ఆలయ అభివృద్ధికి నిధుల సమీకరణ కావచ్చు, లేదా కొంతమంది దాతల సమీకరణ, రకరకాల అంశాలు కూడా ఆలయ అభివృద్ధికి ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించే అవకాశం ఉంది. కానీ అధికారులు అంటే కేవలం తమ విధులు తాము నిర్వర్తిస్తూ ప్రభుత్వం నుంచి ఏదైనా నిధులు వస్తేనే ఖర్చు పెడతాం, లేకపోతే మనకెందుకు అనే తరహాలో కొనసాగుతున్నారు. కాబట్టి ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేస్తే ఆ బోర్డు సభ్యులు వివిధ రకరకాల వ్యక్తులు ఉంటారు కాబట్టి ఆ వ్యక్తుల ద్వారా నిధులను మరింత సమకూర్చుకోవటం, దాంతోపాటుగా ఆలయ అభివృద్ధికి అదనపు హంగులు ఏర్పరచుకునేందుకు ట్రస్ట్ బోర్డు ప్రధాన వనరుగా ఉండే అవకాశం ఉంది, వారధిగా ఉండే అవకాశం ఉంది. అటువంటప్పుడు ఎందుకు ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేయడంలో మీనమేషాలు ఎక్కిస్తున్నారు? గత 9.5 ఏళ్ల పాటు అలాగే రాముల వారిని పట్టించుకొని పరిస్థితి, తిరిగి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి అవుతున్నా ఎందుకు ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేయలేకపోతున్నారు? ఎందుకు రాముల వారి పట్ల నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నారని చెప్పి రామ భక్తులు ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్వరితగతిన రాబోయే నవమి ఉత్సవాలకు ముందు ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేసి రామాలయ అభివృద్ధి కోసం చిత్తశుద్ధితోటి గతంలో ఏదైతే ప్రభుత్వం ప్రకటించిన 100 కోట్ల నిధులు కావచ్చు, మాడవీధుల విస్తరణ కావచ్చు, లేదా రామాయణం థీమ్ పార్క్ లాంటి చాలా అంశాలు పాతుకుపోయే సమస్యలు కొట్టుమిట్టాడుతున్నాయి. భద్రాచలం పేరుకే భద్రాచలం రాముల వారి చుట్టూ కూడా సమస్యలు కొట్టుమిట్టాడుతున్న నేపథ్యంలో ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేయడంతో పాటు రాముల వారి ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం పోయింది. దక్షిణ అయోధ్యగా పేరొందిన రాముల వారి ప్రాశస్త్యాన్ని నలుదిశల నలుదిక్కుల వ్యాప్తి చెందాలంటే ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయడంతో పాటు నిధుల కేటాయింపు కూడా తప్పని పరిస్థితి. కాబట్టి ఆ దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఖమ్మం జిల్లాకు సంబంధించిన ముగ్గురు కీలకమైన శాఖలు వ్యవహరిస్తున్న డిప్యూటీ ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈ ముగ్గురు కూడా బలమైన శక్తిగా మంత్రివర్గంలో ఉన్న నేపథ్యంలో భద్రాచలం రాముల వారి ప్రాశస్త్యాన్ని మరింత పెంచే విధంగా నిధుల సమీకరణ జరిపి ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేసి మరింత అభివృద్ధి చెందే విధంగా అడుగులు వేయాలని చెప్పి JOURNALIST TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.